Hi viewers, welcome back to my channel Versatile Vinee. This is Vineela. మనం మ్యాంగోస్తో పులిహోర, పప్పు, తురుము పచ్చడి అలా చేసుకుంటూ ఉంటాం కదండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈసారి కొత్తగా పచ్చి కొబ్బరితో మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. దీన్ని ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ముందుగా ఒక మీడియం సైజ్ మ్యాంగోని వాష్ చేసుకుని పీల్ చేసుకోవాలండి తొక్కని. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇంకొక బౌల్లోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని తీసుకోవాలండి. ఈ పచ్చడిలోకి మనకి టూ టేబుల్ స్పూన్స్ దాకా పల్లీలు, అలాగే ఒక ఆరు పచ్చిమిరపకాయలు తొడిమలు తీసుకుని తుంపుకుని పెట్టుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా నువ్వులు, అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఇంకా ఆరు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని ముందుగా పల్లీలను వేసుకుని వేయించుకోవాలండి. ఇవి కొంచెం దోరగా వేగాక తుంపుకొని పెట్టుకున్న పచ్చిమిరపకాయలని కూడా ఇందులో యాడ్ చేసుకుని దోరగా వేయించుకోవాలండి. ఇవి ఇప్పుడు మనకి దోరగా వేగిపోయాయి కదండి. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అలాగే దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకుని పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలండి కచ్చా పచ్చాగా. ఆ తర్వాత దాంట్లోకి మామిడికాయ ముక్కలు, కొత్తిమీర, సాల్ట్ వేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం గ్రైండ్ చేసుకోవాలి కచ్చా పచ్చాగా. ఇలా ఉంటే సరిపోతుందండి బరకగా మనకి. మీరు కావాలనుకుంటే వాటర్ కూడా యాడ్ చేసుకుని కొంచెం మెత్తగా కూడా పట్టుకోవచ్చండి. మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఇది కొంచెం వేడెక్కాక మనం పోపు దినుసుల్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కరివేపాకు, శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు అండ్ ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకుంటున్నాను. మీరు కావాలంటే మళ్ళీ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో. ఇవి కొంచెం దోరగా వేగాలండి.
దోరగా వేగాయి కదండి. ఇప్పుడు ఈ పోపుని మనం పచ్చడిలోకి వేసుకుని చక్కగా కలుపుకోవడమేనండి. అంతే, నోరూరించే కమ్మని పచ్చి కొబ్బరి మామిడికాయ పచ్చడి రెడీ అండి. ఈ చట్నీ నచ్చితే మీరు ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. బాయ్ అండి.